గృహప్రవేశం వారం రోజుల్లో ఉందనంగా వచ్చేసి వాళ్ళకి ఏం కావాలో అదే కావాలి అని చెప్పి పట్టుబడతారు. అలా మీరు 1 వీక్లో ఇవ్వగలుగుతారా?
1 వీక్ అంటే కొంచెం డిఫికల్ట్ అండి. అంటే వర్క్ ఆల్రెడీ నడుస్తున్న పెయింటింగ్ని వాళ్ళు అడిగితే మనం చేయించగలుగుతాం, కానీ అదర్వైజ్ పాసిబుల్ కాదు. రెడీ పెయింటింగ్స్ని పిక్ చేసుకుంటామంటే ఫైన్, కానీ కస్టమైజేషన్ కావాలి, మీకు కావాల్సిన అవుట్పుట్ కావాలి అంటే కొంచెం టైం ఇవ్వాల్సి ఉంటుంది. సో నా అడ్వైజ్ ఏంటంటే, ఎవరైనా ఇల్లు ప్లాన్ చేసుకుంటున్నారు, న్యూ హౌస్ తీసుకుంటున్నారు, అలాంటి వాళ్ళు ఫస్ట్ పూజా రూమ్ని ప్లాన్ చేసుకోండి. అంటే పూజా రూమ్ని ఇలా పెట్టుకుందాము అని అనుకొని అప్పుడు మాకు ఆ వర్క్ ఇచ్చారనుకోండి, మీ గృహప్రవేశం టైంకి మీ పూజా రూమ్ని మేము చాలా బాగా అలంకరించి ఇవ్వగలుగుతాం అన్నమాట. అంటే అంత అద్భుతమైన పెయింటింగ్స్ మేము చేయించగలుగుతాం. కస్టమైజేషన్ ఎనీ సైజ్, అంటే చిన్న సైజు నుంచి బిగ్ సైజ్ వరకు మన దగ్గర పాసిబిలిటీ ఉంది. సో మీరు కొంచెం అర్లీగా చెప్తే మన దగ్గర అవుట్పుట్ అంత బాగుంటుంది. సో ఆ చిన్న అడ్వైజ్. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి ఏంటంటే, పూజా రూమ్ మీరు పెట్టుకుంటున్నారు, మీకు తాంజావూరు మైండ్లో ఉంది అనుకున్నప్పుడు, ఈ మధ్య కొంతమంది సెల్ఫ్స్ పెట్టిస్తున్నారు కదండి లెఫ్ట్ అండ్ రైట్లో చిన్న చిన్నగా, అలాంటివి పెట్టించుకోకండి. తాంజావూరు ప్లాన్ చేస్తున్నారంటే ప్లెయిన్గా ఉంటే అది మీకు చాలా డివైన్ టెంపుల్ లుక్ ఇస్తుంది. ఆ సెల్ఫ్స్ పెట్టడం వల్ల ఏంటంటే రిస్ట్రిక్ట్ చేయగలుగుతాం పెయింటింగ్ సైజ్ని. So it is just small advice. మీరు అలా తాంజావూరు ప్లాన్ చేస్తున్నట్టయితే ప్లెయిన్గా ప్లాన్ చేయండి. అండ్ ముందుగా మమ్మల్ని అప్రోచ్ అవుతే మీ గృహప్రవేశం టైంకి ఎవ్రీథింగ్ will be ready. మీకు పీస్ఫుల్గా ఉంటుంది, మాకు అంతే అవుట్పుట్ వస్తున్నప్పుడు అదే సాటిస్ఫాక్షన్ మీకు కూడా ఇవ్వగలుగుతాం అనమాట.
సో సొంత ఇల్లు ఎంత బాగా ప్లాన్ చేసుకుంటారో ప్రతిదీ బాగోవాలని, పూజ గది కూడా అంతే చక్కగా ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, అండ్ ఇవి లైఫ్ లాంగ్ ఉండిపోతాయి, మీకు కొన్ని జనరేషన్స్ పాటు ఉండిపోతాయి. కాబట్టి మీరు ఇంట్లో ప్రతిదీ ఎలా ముందు నుంచి ప్లాన్ చేస్తారో పూజ గదికి రిలేటెడ్గా కూడా తాంజావూర్ పెయింటింగ్స్ మీరు ఏమనుకుంటున్నారో మెజర్మెంట్స్ అనేవి పంపించేసి చక్కగా గృహప్రవేశం టైంకి అలా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చేసేలా ప్లాన్ చేసుకోండి. అంతే తప్ప 1-2 రోజుల ముందే వచ్చి హడావుడిగా తీసేసుకుని తర్వాత బాధపడే కన్నా ప్లానింగ్తో వెళ్తే మాత్రం ఒక టెంపుల్ అనేది మీకు ఇంట్లో సాక్షాత్కరిస్తుంది.